భారతదేశం కోసం Agni క్షిపణులు చాలా దూరం ప్రయాణించి దాడి చేయగల శక్తివంతమైన క్షిపణులు. ఇవి అణుబాంబులతో 12,000 కిలోమీటర్లు వరకు లక్ష్యాలను ఛేదించగలవు.
Agni 1 నుంచి 6 వరకు పరిధి 700 నుంచి 12,000 కిలోమీటర్ల దూరం వరకు.
పృథ్వీ క్షిపణులు తక్కువ దూరం ప్రయాణించి శత్రువులను ఛేదించేవి. వీటిని యుద్ధ సమయంలో త్వరగా వినియోగించవచ్చు.
పృథ్వీ 1 నుంచి 3 వరకు ఇవి 150 నుంచి 600 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను తాకగలవు.
ప్రహార్, ప్రళయ్ వంటి తక్షణ స్పందన క్షిపణులు దాడికి వెంటనే సిద్ధమవుతాయి. Shaurya ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది.
ప్రహార్ మరియు ప్రళయ్ క్షిపణులు సుమారుగా 150 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలవు. Shaurya క్షిపణి 700 నుంచి 1900 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు.
BrahMos అనేది సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి, చాలా వేగంగా ప్రయాణిస్తుంది. నిర్భయ్ అనేది దీర్ఘదూర లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించగల క్షిపణి.
BrahMos క్షిపణి సుమారుగా 290 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. నిర్భయ్ క్షిపణి 1000 నుంచి 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను తాకగలదు.
కే సిరీస్ క్షిపణులు సముద్రంలో ఉండే జలాంతర్గాముల నుంచి ప్రయోగించబడతాయి. ఇవి రెండవ దాడి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి.
K-15 నుండి K-6 వరకు ఉన్న క్షిపణులు సముద్రంలో నుండి ప్రయాణించి 750 నుంచి 8000 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను తాకగలవు.
ఈ క్షిపణుల శక్తి భారతదేశం యొక్క స్వదేశీ సాంకేతికత మరియు భద్రతకు అద్దం పడుతోంది.